ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంకో చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో అయితే ఏ పూజకైనా సరే మనం ప్రథమంగా వినాయకుడికి పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ గురించే చెప్తున్నానండి. వినాయకుడి పూజ గురించి. ఇప్పుడు పున్నమి వచ్చేస్తుంది. పున్నమి వచ్చి 4 రోజుల తర్వాత చవితి వస్తుందండి. చవితికి మనం సంకటహర చతుర్థి పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు ముడుపు ఎలా కట్టుకోవాలి, చాలా వివరంగా చెప్తున్నాను. అందరూ కూడా దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఏ డౌట్ ఉన్నా సరే నాతో మాట్లాడాలనుకున్న వాళ్ళు కామెంట్స్ పెట్టండి అండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని బెల్ ఐకాన్ ఒత్తుకుంటే తప్పకుండా నోటిఫికేషన్స్ వస్తాయండి. చాలామందికి నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ ఇవ్వండి. ఈ పూజా వ్లాగ్కి అయితే మీ సపోర్టు నాకైతే చాలా ముఖ్యమండి. ప్రతి వీడియో కూడా సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఈ పూజ వీడియో కూడా నాకు ఒక సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఒక్క లైక్ ఇస్తే మనకి వచ్చేది ఏమీ పోదండి, అవునా? ఎవరికైనా సరే మనం మంచి కోరుకోవాలండి, మనకప్పుడు మంచి జరుగుతుంది. నేను ఒక్కటే చెప్తున్నానండి, మనం మంచి చేస్తే మన వేరే వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. మనం చేసే దాన్ని బట్టే మనకు మంచి జరుగుతుందండి. ఇదైతే మర్చిపోదండి ఎవ్వరు కూడా. దయచేసి అందరు కూడా గమనించండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకోవాలో.
సంకటహర చతుర్థి పూజ కోసం అయితే ముడుపు కట్టుకుంటే తొందరగా కోరిక అయితే నెరవేరుతుందండి. నేనైతే అలాగే కట్టుకుంటాను ప్రతిసారి కూడా. ఇలా మనమైతే 3 పిడికిళ్ళ బియ్యం తీసుకోవాలండి. ఇలా పచ్చ బట్ట తీసుకోవాలి, 1 మీటర్ క్లాత్ ఉండాలండి. 3 పిడికిళ్ళ బియ్యం పోసుకోవాలి. 3 సార్లు మన కోరిక చెప్పుకుంటూ ఏదైతే కోరుకుందో మనసులో ఓం గం గణేశాయ నమః అనుకుంటూ ఇలా 3 పిడికిల బియ్యం అయితే పోసుకోవాలండి. ఎంత పెద్ద కోరికలైనా, పెళ్ళైనా, అలాగే వివాహంలో ఆటంకాలైనా, ఇల్లు కట్టుకోవడానికైనా సరే, వీసా కోసమైనా సరే, జాబ్ కోసమైనా సరే, పిల్లలు లేకపోయినా సరే అండి, ఇలా కోరిక అయితే నెరవేరుతుంది. తప్పకుండా కట్టుకొని పూజ అయితే చేసుకోండి. కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలా 3 పిడికిళ్ళ బియ్యం అయితే పోసుకోవాలండి. దక్షిణకు వచ్చేసరికి 21 అయినా సరే, 11 అయినా సరే మనము సమర్పించుకోవచ్చండి. ఇలా దక్షిణ పెట్టుకోవాలి. దీంట్లో ఈ దక్షిణ పెట్టుకునేది కూడా బ్రాహ్మణునికి చేరవేయాలండి. మనము తెల్లారి మర్నాడు అంటే చాలా మంది మర్నాడే వెళ్ళిపోతారండి. ఎప్పుడైతే మన కోరిక నెరవేరుతుందో అప్పుడే ముడుపు అనేది విప్పి దేవుడికి ఉండ్రాలైనా చేసుకోవచ్చు, పాయాసనమైనా చేసి పిల్లలకిచ్చి మనం తీసుకోవాలండి. దీంట్లో పసుపు కొమ్ము ఒకటి, అలాగే పోక నాణ్యము, ఇలా మనము కోరిక చెప్పుకుంటూ స్వామికి ఓం గం గణేశాయ నమః అనుకుంటూ మనమైతే ఇలా చేసుకోవాలండి. పసుపు కుంకుమ వేసుకొని ఓం గం గణేశాయ నమః. ఈ క్లాత్ మళ్ళా మనం వాడుకోవచ్చా అంటే తప్పకుండా వాడుకోవచ్చండి, పర్వాలేదు. మనము మళ్ళీ ఉతుక్కొని అయితే వాడుకోవచ్చండి. ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః. ఇలా ముడుపు కట్టుకున్నది కూడా మనము పూజలో మనం ఏర్పాటు చేసుకోవాలండి. ఈ ముడుపు ఎప్పుడు స్వామికి చేరవేయాలంటే మన కోరిక నెరవేరినాక బ్రాహ్మణునికైనా ఇస్తారు చాలా మంది. లేకపోతే మనము ఏమన్నా నైవేద్యం వండి పిల్లలకు పెట్టి గుడికి వెళ్ళి బ్రాహ్మణునికి కూడా ఆ ఆకు పోక పండు కాస్త దక్షిణ, అలాగే బియ్యము ఏమన్నా కూరగాయలు కూడా ఇస్తే కూడా చాలా మంచిదండి. స్వయం పాకం ఇస్తే కూడా. ఇలా పూజ అయితే చేసుకునేటప్పుడు ఇవన్నీ పాటించుకోవాలి. పొద్దున్నే లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని దేవుడి దగ్గర కూర్చొని ముడుపైతే కట్టుకోవాలండి. ఈ పూజని సాయంకాలం చేసుకోవాలండి. తప్పకుండా అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఈ పూజా సమయము సాయంకాలం 8 గంటల వరకైతే చేసుకోవాలండి. చంద్రదర్శనం చేసుకున్న తర్వాతనే మనము భోజనం చేసుకోవాలి. సంకటహర చతుర్థి పూజ కోసం అయితే ఇలా వినాయకుని ఏర్పాటు చేసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకోవాలి. పచ్చదైనా సరే, అలాగే వైట్ క్లాత్ అయినా సరే, ఎరుపు క్లాత్ అయినా సరే తీసుకోవాలండి. క్లాత్ తీసుకొని క్లాత్ వేసుకోవాలి. ప్రతిసారి ఇదే క్లాత్ వేసుకోవాలంటే తప్పకుండా వేసుకోవచ్చండి, ఏమి కాదు. మనం సంకల్పం చెప్పుకొని స్వామికి షోడోపచార పూజ అయితే చేసుకోవాలండి. మా దగ్గర విగ్రహాలు లేవండి ఏవి కూడా అని అనుకుంటే చిన్న ఫోటో ఉంటే ఫోటో, లేకపోతే ఏ విగ్రహం లేకపోయినా ఒక ఫోటో ఉన్నా సరే కానీ కంపల్సరీ ఇలా పసుపు గణపతిని అయితే ఏర్పాటు చేసుకోండి. పసుపు గణపతిని ఏర్పాటు చేసుకొని ఇక్కడ పెట్టుకొని మనము స్వామికి ధూపదీప నైవేద్యాలతో, ఇప్పుడు వైశాఖ మాసం కదండి, వైశాఖ మాసము పళ్ళు సమర్పించుకోవాలండి. మామిడి పళ్ళు కూడా తెచ్చుకున్నాను. మీ దగ్గర అందుబాటులో ఉంటే మామిడి పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఈ పూజకి ముఖ్యంగా కావాల్సింది గరిక అండి. ఈ గరిక లేనిదే పూజ కాదండి. ఎలాంటి కోరికలైనా శీఘ్రమే నెరవేరుతాయండి. స్వామికి గరికతో అర్చన తప్పకుండా చేసుకోవాలి. 21 నామాలు చెప్పుకుంటూ గరికతో అర్చన అయితే చేసుకోవాలండి. అది పెట్ట. సంకటహర చతుర్థి పూజ వచ్చేసి మనకు శుక్రవారం వచ్చేస్తుందండి. శుక్రవారం సాయంకాలము చేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళైతే మంగళవారం స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ మంగళవారం రాకపోతే ఎన్నో ఇబ్బందులు సమస్యలు ఉన్నాయండి ఎలా అంటే కూడా మనం పూజ చేసుకోవచ్చండి, పర్వాలేదు. 2 దీపాలు అయితే పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే ఉపవాసం ఉండాలండి. అంటే పళ్ళు పాలు అయితే తీసుకోవచ్చు, పర్వాలేదు.
ఇలా మనం ముడుపు కట్టుకుంది కూడా దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. ఈ ముడుపుకు కూడా పూజ చేసుకోవాలి. మనకి కోరికలు నెరవేరాలి, తప్పకుండా ఆ స్వామి దయ ఉండాలని కూడా మనం తొందరగా ఈ కోరిక నెరవేరాలి స్వామి అని, మా పట్ల దయచూడు స్వామి అని మనం ముడుపును కూడా చూపించుకుంటూ ముడుపుకు కూడా పూజ చేసుకోవాలండి. స్వామికి మల్లెపూలైనా అలాగే కనకాంబరాలైనా పచ్చ పువ్వులు ఏవైనా సరే వాడుకోవచ్చు, మందారాలైనా వాడుకోవచ్చండి. కానీ అందుబాటులో ఏ ఉంటే అవి, కానీ గరికె మాత్రం తప్పకుండా చూసుకోండి. ఇగో సంకట చతుర్థి వ్రతం పుస్తకం అయితే మనకి బయట బుక్ స్టాల్స్లో దొరుకుతుందండి, అందుబాటులో ఉంటుంది. ఈ బుక్ అయితే తెచ్చుకోవాలండి. చాలా సులువుగా పూజ అయితే చేసుకోవచ్చు. శ్రీ సంకటహర చతుర్థి గణపతి పూజ బుక్ అండి. మహాగణపతి ధ్యానం అండి. ముందుగా రోజు శిరస్నానం చేయాలి, పగటి నిద్రించ పనికిరాదండి. వ్రతం చేయు రోజు పగలు ఏమీ తినరాదు. అంటే మనము ఆ రోజు ఏం తినరాదంటే మన ఇంట్లో మాంసాహారం లేకుండా చూసుకోవాలండి. భార్యాభర్తలు కూడా మాంసాహారం ఇద్దరు కూడా తినద్దు. ఒకవేళ భార్య పూజ చేస్తుంటే భర్త కూడా తినొద్దండి. ఎక్కడ బయట కూడా ఎక్కడ కూడా తినకూడదండి. దేవస్థితి అనుకూలించిన వారు పాలు పళ్ళు అంటే మనకి సహకరించలేకపోతే, ఇప్పుడు ఎండాకాలం కదండి, సహకరించలేకపోతే పాలు పళ్ళు అయితే తీసుకోవచ్చండి. ఆ రోజు తప్పకుండా మనమైతే మౌనం, ఎక్కువసేపు మౌనంగా ఉండడం అయితే చాలా మంచిదండి. మనస్సులో ఓం గం గణపతియే నమః అనుకుంటూ నేతి పదార్థాలు, తీపి పదార్థాలు స్వామికి ఏవైనా సరే మనం ఎక్కించి బెల్లంతో చేసినవైతే తప్పకుండా సమర్పించుకోవాలండి. ఇలా మనము సంకల్పం చెప్పుకోవాలండి స్వామికి అయితే చెప్పుకొని, ఏ కోరిక ఉంటే అది చెప్పుకొని సంకల్పం చెప్పుకొని గోత్రనామాలు చెప్పుకుంటూ దీపారాధన చేసుకుంటారు కదండి. ముందుగా దీపారాధన చేసుకొని దీపంతాలకు కూడా అక్షంతలు వేసుకోవాలండి. దీపం జ్యోతి పరం దీపం జ్యోతి నమో నమః అనుకుంటూ ఓం గం గణేశాయ నమః, విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని చెప్పుకొని మనము ఎన్నిసార్లు చేసుకోవాలి అని సంకల్పం చెప్పుకోవాలండి. 11 సార్లైనా 21 సార్లైనా లేకపోతే 3 సార్లు కూడా చేసుకుంటారండి. కోరిక నెరవేరడం కోసం అయితే చాలా మంది కూడా ఇలా వ్రతం అయితే చేసుకోవాలండి. ఆ రోజు ఎక్కడ కూడా మనం బయట తినరాదు, అలాగే ఉల్లి వెల్లుల్లి తినకూడదండి. ఈ నియమాలైతే పాటించుకోవాలండి. ఇలా మనము 3 సార్లు ఆచమనం చేసుకోవాలండి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం శ్రీధరాయ నమః అనుకుంటా మనం ఆచమనం చేసుకొని కిందికి నీళ్ళు వదులుకోవాలండి. ఓం గోవిందాయ నమః అనుకుంటూ స్వామికి షోడోపచార పూజ అయితే ముందుగా చేసుకోవాలి.
గణపతి ఆరాధించేటప్పుడు కలశాన్ని కూడా పూజ చేసుకోవాలి అండి. ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి సింధు కావేరి సజ్జలస్మితాం అని చెప్పుకొని మనము కలశాన్ని కూడా పూజ చేసుకోవాలండి. ఇలా కలశం పూజ చేసుకొని ఏవైతే మనం ముడుపు కట్టుకున్నామో దానికి కూడా అక్షంతలు వేసి మనము ఇలా ప్రార్థించుకోవాలి. ఓం గం గణేశాయ నమః. అనుకుంటూనే ఉన్నాను. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః. ఇలా మనము 21 నామాలు అయితే చెప్పుకోవాలండి. ఓం ఉమాపుత్రాయ నమః, ఓం గజవాహనాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం వికటాయ నమః. స్వామి 21 నామాలు అయితే చెప్పుకోవాలండి. ఇవి చెప్పుకుంటూ మనము ఈ గరికతోని మనము అర్చన చేసుకోవాలండి 21 సార్లు. ఎవరాలు మాట్లాడేది మంజు? విఘ్నేశ్వరుని అష్టోత్తర శతనామాలు అయితే చదువుకోవాలండి 108 సార్లు. మనకి నామాలు చదవకలేకపోతే ఓం గం గణపతియే నమః అనుకుంటూ అక్షంతలు వేసుకుంటూ ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః ఇలా 108 సార్లు అయితే మనము అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. పూజ అయిన అనంతరము స్వామికి మనం ఏదైతే ఆహారం సమర్పించి నైవేద్యంగా పెట్టుకుంటామో అదే స్వీకరించవచ్చండి. స్వామికి బెల్లంతో చేసిన నైవేద్యం అంటే చాలా ఇష్టము. బెల్లం కూడా సమర్పించుకోవచ్చు. ఏ పండ్లుంటే అందుబాటులో అవి సమర్పించుకోవచ్చండి. మామిడి పళ్ళను సమర్పిస్తున్నానండి నేనైతే. పూజ చేసే వాళ్ళు తప్పకుండా గరికెనైతే తెచ్చుకోండి. ఇలా పండ్లుంటే పండ్లు కూడా సమర్పించుకోవచ్చు. బెల్లంతో చేసిన నైవేద్యం స్వామికి సమర్పించుకొని
గణేశాయ నమః.
ఇలా పూజ చేసుకున్న తర్వాత మనము చంద్రదర్శనం చేసుకోవాలండి. చంద్రదర్శనం అనంతరమే మనము ఒక పొద్దు ఉంటాం కదా, అప్పటి వరకు కూడా ఏమీ తినకుండా ఉంటారు కదా. మనం ఏదైతే స్వామికి సమర్పించుకుంటామో అదే కూడా చంద్రునికి సమర్పించి చంద్రకిరణాలు పడేటట్టు అలా పెట్టి పిల్లలకిచ్చి ఆ నైవేద్యము మనం స్వీకరించాలండి. తప్పకుండా ఇలా పూజ అయితే చేసుకోండి. సంకటహర చతుర్థి పూజ చేసుకుంటే ఎన్నో విఘ్నాలన్నీ తొలగిపోతాయండి. ఎంత పెద్ద కోరికైనా నెరవేరుతుంది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఉంటానండి.